బాలకాండము 50వ సర్గము. జనక మహారాజు యొక్క యజ్ఞశాలకు వెళ్ళి యజ్ఞమును చూచి రాముడు మునితో నిట్లనెను: ఇచ్చట యజ్ఞ సామాగ్రి చాలా బాగుగానున్నది. అనేక దేశముల నుండి వచ్చిన బ్రాహ్మణులు, వేదాధ్యయన తత్పరులు వేలకు వేలున్నారు. ఋషుల యొక్క పర్ణశాలలను వందల కొలది శకటముల సందడిగలిగి ఉన్నవి. ఇక్కడ మనమెందు నిలవవలెను అనగా విశ్వామిత్రుడు జనుల సందడి లేని చోటును, జలము సమృద్ధిగానున్న చోటును చూపెట్టెను. మునివర్యుడగు విశ్వామిత్రుడక్కడకు వచ్చుట విన్న జనకుడు భక్తితో తన పురోహితుడైన శతానందునితో అచ్చటికి వచ్చెను. శ్రీరామాదులు మిథిలకు పోవుట. ఇట్లు వచ్చి ఆ మునీంద్రునకు నమస్కరించి సేవించుచుండగా నింతలో ఋత్విజులు వచ్చి విధిపూర్వకముగా విశ్వామిత్రునకు అర్ఘ్యపాద్యములిచ్చిరి. వానిని స్వీకరించి జనకుని క్షేమమును, సప్తతంతు నిర్వహణమును గురించి ప్రశ్నించి విశ్వామిత్రుడు మునులనెల్లా గారవించెను. మునులతో మాటలాడుచున్న మౌనితో జనకుడు, మునీంద్ర, నీవు మునులతోడంగూడి ఈ ఆసనంబుల నదివసించమన కూర్చుండి నీవును కూర్చొనుమనగా జనకుడు తన మంత్రి పురోహితులతో ఆసీనుడై గాదినందనునితో నిట్లనెను: మునీంద్ర, నీవు వచ్చుటచే నేను చేయు యజ్ఞమున పుణ్యఫలమును పొందగలిగితిని. దేవతలు సంతోషింతురు. నేను ధన్యుడనైతిని. నా పుట్టుక సార్థకమైనది. ఇంక 12 రోజులు యజ్ఞం పూర్తియగుటకు కొరతయున్నది. అప్పుడు దేవతలు హవిర్భాగములకు వచ్చెదరు. నీవంతవరకుండి దర్శింపదగును అని పలికి మరియు నిట్లడిగెను: ఈ పరాక్రమవంతులు మదగజముల వంటి, సింహం వంటి నడకగలవారు, తామర రేకుల వంటి కనులు గలవారు, ఖడ్గములు, తూణీరములు, శరచాపములు ధరించిన వారు, తొలకరించుచున్న లేబ్రాయము వారు, స్వేచ్ఛగా దివి నుండి భువికి దిగి వచ్చిన దేవతల వలెనున్నవారు, వయోరూప గుణములచే ఒక పోలికనున్నవారు అగు వీరిద్దరెవ్వరో నాకు దయతో చెప్పుము అని వేడగా మౌని, రాజా, వీరు దశరథ మహారాజు యొక్క కుమారులు, గొప్ప పరాక్రమము గలవారు, నా యజ్ఞమును సంరక్షించిరి. తాటక, మారీచుడు, సుబాహుడు మొదలగు రాక్షసులను చంపిరి. విశాలాపురమును దర్శించిరి. అహల్యను శాపము తొలగి పూర్వరూపమునందునట్లు చేసిరి. గౌతముని సందర్శించిరి. నీ యొద్దనున్న శివధనస్సును దర్శించుటకై వచ్చియున్నారు. బాలకాండము 50వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.